హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము మా స్టైల్లో గోంగూర చికెన్ వండబోతున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక ఉల్లిపాయ, 5-6 పచ్చిమిర్చి, కరేపాకు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, సాజీరా కొద్దిగా, మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి జీడిపప్పు పేస్ట్.
Go.
ముందుగా ఓ బాండీ తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్, ఒకటైనా వేసుకోవచ్చు, 5. ఇలా ఇది వేడయ్యే లోపల మనం ఇప్పుడు గోంగూరను ఏం చేయాలంటే ఒక సట్టి తీసుకొని గోంగూర
Go.
ఇలా సట్టిలో కట్టన్నర గోంగూర తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొద్దిగా ఇందులో వేయాలి. ఇది కొద్దిగేమో చికెన్లో వేద్దాం. ఇలా తీసుకొని
Go.
ఇలా పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. చూసారా, హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని
Go.
మనం దీన్ని ఉడకబెట్టుకోవాలండి కొద్దిగా. ఆ తరువాత స్టార్ట్ నూనె వేడెక్కిందండి, చీకటి ఉంది కదా, నూనె హీట్ ఎక్కిందండి. ముందుగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, సాజీరా, అలాగే బిర్యానీ ఆకులు వేసుకొని కొద్దిగా బ్రౌన్ అయినాక ఇవి కొద్దిగా ఇలా వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందాకడ ఉంచిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా హైలో పెట్టేసుకుని వేయించుకోవచ్చండి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలండి, ఓ 5 మినిట్స్.
Go.
ఇలా వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటానండి. 1, 2.5 వేసుకోవచ్చు.
ఇది కూడా కొద్దిగా వేగినాక పచ్చివాసన పోవాలి కదండి. ఇలా వేగింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఒక పసుపు, 1 స్పూన్ పసుపు వేసాం కదండి. అలాగే తరువాత ఉప్పు 2 స్పూన్స్ వేసుకుందాం. అవసరమైతే తర్వాత వాడుకోవచ్చు. నేనైతే కళ్ళుప్పు వేసానండి, మీరు వేసుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత చికెన్ వేసుకుందాం. కడిగి పెట్టిన చికెన్ అండి, దీన్ని ఇలా వేసేసుకోవచ్చు. వేసుకున్నాక ఇలా తిప్పి చికెన్ కూడా వేసుకొని ఇట్లా కలిపి ఓ 10 నిమిషాలు మూత పెడదామండి. ఈ లోపల గోంగూర ఎలా ఉందో చూద్దాము. ఇది కొద్దిగా ఉడికితే చాలండి, కొద్దిగా ఉడకాలి. ఈ నీళ్ళు కూడా అయిపోయేంత వరకు ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిద్ది. మూత తీసి చూద్దామండి. తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మగ్గేటప్పుడే మనం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవరు బాగా వస్తుందండి. ఇలా కరివేపాకు వేసుకొని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ నీళ్ళంతా అయ్యేంత వరకు ఉడికితే ముక్కు ఉడికినట్టేనండి మనకి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇక్కడ గోంగూర చూద్దామండి. ఇంకొద్దిగా ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు గోంగూర ఎలా ఉందో చూద్దామండి. ఇందాకట చెప్పాను కదండి నీళ్లు ఇనికిపోవాలని. ఇందాక గోంగూర ఎలా ఉందో చూద్దామన్నాం కదండి. ఇదిగో నీళ్లు ఇనికిపోయినాయండి. ఇలా ఉంటే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. దీన్ని పక్కన ఉంచుకుందామండి. కొద్దిగా ఆరిన తర్వాత మెదిపి ఇందులో కలపడమేనండి. ఇప్పుడు చికెన్ ఎలా ఉందో చూద్దామండి.
ఇలా ఉడికింది కదండి. ఇందులో 3 స్పూన్స్ కారం వేసుకుందామండి. ఎవరిష్టం వాళ్ళదండి. మంట తినేవాళ్ళు ఉంటారు, మంట తినని వాళ్ళు ఉంటారు. మాకైతే తక్కువేనండి మంట తినడం. గోంగూర పులుపు కాబట్టి 3.5 వేద్దామండి, అప్పుడు సరిపోద్ది. ఇలా వేసి మళ్ళీ కలుపుకుందాం. కలిపి మూత పెడదాం 10 నిమిషాలు. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దామండి. చూసారండి, నూనె పైకి వచ్చింది కదా, సగం వరకు ఉడికినట్టేనండి చికెను. ఇప్పుడు మనం కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసి పెట్టేసుకున్నానండి నేను. కొబ్బరి వేసుకున్నా, కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇది గుజ్జు వస్తుంది, టేస్ట్గానే ఉంటుందండి. ఇందులోనే మనం ఇందాక నేను చెప్పడం మర్చిపోయానండి, సారీ. ఇందులో మనం ధనియాల పొడి 1 స్పూన్, అలాగే గరం మసాలా 1 స్పూన్. ఎవరిష్టం వాళ్ళదండి, కొద్దిగా తినేవాళ్ళు ఉండి ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలిపి ఓ 5 మినిట్స్ ఇలా పెడదామండి. 5 మినిట్స్ ఇలా పెట్టుకొని ఈ లోపల మనం మూత పెట్టుకొని ఈ లోపల మనం గోంగూర తీసుకున్నాం కదండి. అందులో 2 స్పూన్లు వేసాను కదండి, ఇందులో హాఫ్ స్పూన్ వేసుకొని గోంగూర ఉంది కదండి, ఇందాక మనం ఉడకబెట్టుకున్నది ఆరిపోయింది. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా ఇలా కచ్చా బచ్చాగా మెదిపి వేసుకుంటానండి, మెత్తగా ఉంటుందండి. కొంతమంది అండి ఆకులాకులుగానే ఇష్టపడతారు, కొంతమంది ఏమో మా ఇంట్లో అయితే నేను ఇలా చేస్తానండి, చక్కగా మిక్స్ అయిపోద్ది చికెన్లో. ఇంకేం లేదండి, ఇలా మెదిపి మనం గోంగూరని ఇందులో మిక్స్ చేసుకొని ఇలా కలుపుకోవాలండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఎక్కువ వేసుకోకూడదండి గోంగూర, అప్పుడు చికెన్ ఫ్లేవర్ తెలియదండి, మరీ పుల్లగా ఉంటుందండి. అందుకే హాఫ్ కేజీ చికెన్కి చిన్న కట్టలు 1.5 వేసానండి, సరిపోద్ది. ఇలా సిమ్లో పెట్టుకొని గోంగూర వేసినప్పుడు అండి అడుగంటిద్దండి తొందరగా. మనం కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా,
ఒక నిమిషం.
ఇలా కొత్తిమీర పుదీనా కలుపుకొని కావాలంటే మనం ఇప్పుడు ఇలా థిక్గా ఉంది కదండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది లూజ్గా తినేవాళ్ళు ఉంటారు, లేదా కొంతమంది ఇలా తినేవాళ్ళు ఉంటారు. కొద్దిగా యాడ్ చేద్దామండి వాటరు. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేద్దామండి. సరేనండి, ఇప్పుడు ఎలా ఉందో చూద్దామండి. చూసారండి, ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా. ఇలా పైకి వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టేనండి. ఒక్కసారి ఇలా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామండి. నాకు ఇలా అలవాటండి. సూపర్ అండి, సరిపోయిందండి. అంతేనండి, ఈజీ ప్రాసెస్. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా గార్నిష్ చేసుకుందామండి. చూడటానికి అట్రాక్షన్ ఉంటుంది, పిల్లలు కూడా లైక్ చేస్తారండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Chinne channelని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.